లార్డ్ హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చుకములాడుదురు. పా దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు. నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించుదురు. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన తండ్రి, మా మంచి దేవ, నీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన నెలను మాకు అనుగ్రహించారు. ఈ మొదటి పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో మేము కూర్చుండి నైనా కీర్తనల గ్రంథము నుండి చదువుకున్న లేఖనాన్ని నైనా మా కొరకు దీవించండి. చదువుకున్న మా లేఖనాన్ని మీరే ఆశీర్వదించండి. ఈ లేఖనములో పొందుపరచబడి ఉన్న లోతైన మర్మాలను మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, ఐదవ కీర్తనలో దావీదు భక్తుడు సంకీర్తన చేస్తూ భక్తుడు మరి సంకీర్తన చేస్తూ మరి చెప్పినటువంటి అనేక మాటలు రెండు భాగాలుగా నిన్నటి దినాన్న మనం ధ్యానం చేశాం. మూడవ భాగాన్ని ఈ రోజున మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మరి ఈ లోకములో ఉన్నటువంటి పాప స్వభావం కలిగిన మానవుడు దేవుని దగ్గర తను తను తగ్గించుకోవటం మరి మర్చిపోయి దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు చేస్తూ దేవుని మార్గము నుండి తప్పి తిరుగుతూ మరి తన్ను తాను మరి అపవిత్రపరచుకుంటూ ఉన్నాడు.
మరి నేనైతే నీ మందిరంలో మరి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నేను ప్రార్థిస్తూ ఉన్నాను, నీ సన్నిధిలో నేను ఆనందిస్తూ ఉన్నాను అని భక్తుడు నిన్న మరి ప్రార్థించినట్లుగా మనం చూసాం. ఈరోజు మరి మిగతా మిగతా భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీతి అనుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటలో మరి భక్తుడు వ్యక్తం చేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, తన శత్రువులు తనపై దోషారోపణ చేసే అవకాశం ఉండడం దావీదుకు ఎంత మాత్రం ఇష్టం లేదు. తన శత్రువులు మరి తన కొరకు పొంచి ఉన్నారు, మరి నా మీద దోషారోపణ చేయటానికి వారు పూనుకుంటా ఉన్నారు. దేవా, నేను ఎలాంటి వాడునో నీకు తెలుసు కదూ అని దావీదు భక్తుడు అంటున్నటువంటి సందర్భం. తొమ్మిదవ వచనం, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చుకములాడుదురు. ప్రియదేవుని పిల్లలారా, ఈ మాటలో మనం చూసినట్లయితే పాప స్వభావమును కలిగినటువంటి మానవుడు మరి ఏ రీతిగా ఉంటాడో, పాప స్వభావము కలిగినటువంటి మానవ జీవితం ఏ రీతిగా మరి వర్ణించబడిందో ఇక్కడ మనం చూడవచ్చు. ప్రియదేవుని పిల్లారా, పాప స్వభావం ఎవరిలో ఉంటుందో వారి నోట యథార్థత మనకు కనిపించదు. వారి నోట యథార్థమైన మాటలు రావు. వారి నోట మరి ఎప్పుడు కూడా కపటమైన మాటలు, ఎదుటివారిని శపించగలిగినటువంటి మాటలు, పాపము లోపల కోరుకుపోయినప్పుడు, పాపముతో హృదయాన్ని నింపుకున్నప్పుడు మరి సత్యమైన మాటలు, యథార్థమైన మాటలు వారి నోట రావు. ప్రియ దేవుని పిల్లారా, అంతేకాదు, పాప స్వభావములో మరి పడిపోయినటువంటి మానవుడు అంతరంగం ఎలా ఉంటుందంట? నాశనకరమైన గుంట. అది భయంకరమైనటువంటి మరి ఘోరమైనటువంటి మరి పాపములోనికి లాగివేస్తుంది. వాని అంతరంగము చెడిపోయినది. అంతరంగములో శ్రేష్టమైనటువంటి మాటలు, ఆలోచనలు పుట్టవు. అలాంటి పాప స్వభావం కలిగినటువంటి వ్యక్తిలో యథార్థత కనిపించదు. వారి అంతరంగము నాశనకరమైనటువంటిది. మరి వారు కంఠము తెరిస్తే, వారు నోరు తెరిస్తే వారి నోరు ఎలాంటిదంట? వారి నోటిలో నుండి కంపు కొడుతుంది. ఎలాంటి కంపో తెలుసా? సమాధి తెరిస్తే కుళ్ళినటువంటి ఆ దేహంలో నుండి వచ్చే మరి ఆ భయంకరమైనటువంటి కంపు కంటే ఈ దుర్మార్గుడైనటువంటి పాపములో పడినటువంటి మానవుని యొక్క స్వభావము అలాగున ఉంటుందని ఇక్కడ వర్ణన చేస్తూ ఉన్నాడు భక్తుడు.
వారు నాలుకతో ఎప్పుడు కూడా మంచి మాటలు పలకరు. ఇచ్చుకపు మాటలు మాట్లాడుతూ ఇతరులను మోసం చేయాలని, ఇతరులను మార్గములను చెడగొట్టాలని, ఇతరుల మరి ఇతరులది ఆశించటానికి వారు ప్రాకులాడతారు. కాబట్టి ఎవరైతే మరి మానవ స్వభావంలో మానవునిగా జీవిస్తూ ఈ లోకంలో పాపమును మరి హృదయము నిండా కలిగి ఉన్నటువంటి వారు, మరి అట్లాంటి వారి దగ్గర వారి అంతరంగాలను, వారి యథార్థతను, వారి యొక్క నోటిని మనం పరిశీలన చేస్తే అంతే భయంకరమైనటువంటి దుర్వాసన కలిగినటువంటి వారిగా, యథార్థత లేని వారిగా మనకు కనపడతా ఉన్నారు. నేనైతే అలాగున లేనయ్యా, నేనైతే అలాగున లేను, నీ సన్నిధిలో నిత్యము నేను ఆనందించేవారినిగా నేనున్నాను అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, పదో వచనం, దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయము అంటూ ఉన్నాడు భక్తుడు. మరి ఇక్కడ ఒక ప్రశ్న మనం వేస్తే, దుర్మార్గులను నాశనం చేయమని దేవుని ప్రజలైనటువంటి వారు ప్రార్థించడం సరైనదేనా? ప్రియదేవుని పిల్లరా, దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చు అని భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి అలాగున ప్రార్థించవచ్చునా? మరి మానవ స్వభావంతో ఒకవేళ మనం అలాగున ప్రార్థించవచ్చునేమో కానీ దేవుడు అలాంటి వారిని కూడా నాశనం చేయటానికి ఇష్టపడడండి. ఎంత దుర్మార్గుడైనా, ఎంత దుష్టుడైనా, యథార్థత లేని వాడైనా మరి ఆయన ఆశిస్తున్నది ఒకటే, తన ఆ దుర్మార్గత నుండి మరలు కొల్పబడాలి, తన దుర్మార్గతను విడిచిపెట్టి సన్మార్గంలోనికి రావాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన రక్షించటానికే వచ్చాడు కానీ మరి భక్షించటానికి వచ్చినటువంటి దేవుడు ఎంత మాత్రమే కాదు. ప్రియదేవుని పిల్లరా, కీర్తన ముప్పై ఐదు ఎనిమిదిలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మరి ఇలాగున దుష్టక్రియలు చేసేవాడు మరి అవకాశం మీద అవకాశం ఇస్తున్నా ఆ దుష్టక్రియలను విడిచిపెట్టకపోతే, ఆ దుర్మార్గతను విడిచిపెట్టకపోతే ఏమవుతుందంట? వానికి తెలియకుండా చేటు వాని మీదకి వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తానే చిక్కబడునుగాక, వాడు ఆ చేటులోనే పడతాడు. ప్రియదేవుని పిల్లరా, కాబట్టి దుర్మార్గులైన వారికి, మరి యథార్థత లేని వారికి, దుష్టులైన వారికి ఆయన అనేక అవకాశాలను ఇస్తూ ఉన్నాడు ఈ దినాన్న మనం చూసినట్లయితే ప్రియదేవుని పిల్లారా. కాబట్టి మరి పదకొండవ వచనం మనం చూసినట్లయితే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు, నీవే వారిని కాపాడుతావు కనుక వారు నిత్యము ఆనందవదని చేస్తారట. ప్రియదేవుని పిల్లరా, మరి దేవునిని ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండదు కదూ.
మరి అట్లాంటి వారిని ఆయనే కాపాడుతాడు. అలా ఆయన చేత కాపాడబడినటువంటి వారి జీవితంలో నిత్యము కూడా ఆనంద ధ్వనులు మనకు వినపడతాయి. కాబట్టి మరి మంచి పేరును దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. ఎప్పుడు ఇవన్నీ మనకు సంప్రాప్తి అవుతాయి అని అంటే ఆయనను ఆశ్రయించు, ఆయనను ఆశ్రయించు దినమున. కాబట్టి ఆయనను ఆశ్రయించకుండా ఈ లోకంలో ఉన్నటువంటి పాప స్వభావి, మరి పాపమును స్వభావముగా కలిగినటువంటి మానవుడు మరి తనకిష్టం వచ్చిన రీతిలో నడుస్తూ దేవుని మార్గంలో తప్పి తిరుగుతూ ఉన్నాడు. మరి భక్తుడు అంటా ఉన్నాడు కదా, నీతిమంతులను ఆశీర్వదించేవాడు నీవే, మరి కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పిదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసిస్తారు. ప్రియ ప్రియ దేవుని పిల్లలారా, భక్తుడు ఇక్కడ మరి నీవు దీవించేవాడవు నాయన, నిన్ను ఆశ్రయిస్తే మరి నీ ఢాలును పంపి నీ శత్రువులను, మరి నా శత్రువులను కూడా నీవు తొలగించి నాకు సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి దేవుడవు అని భక్తుడు ఇక్కడ ఈ సంకీర్తనను ముగిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, ఈ ఐదవ కీర్తన మొత్తంగా మనం చూసినట్లయితే దావీదు చేసినటువంటి శ్రేష్టమైన ప్రార్థన. తన ప్రార్థనలో మరి అనేక విషయాలను ఆయన క్రోడీకరిస్తూ మాట్లాడాడు. తన్ను తాను మరి తన మరి దేవుని దగ్గర తగ్గించుకొని, తన్ను తాను దేవునికి కనపరుచుకొని ఈ లోకంలో మరి మానవులైనటువంటి వారు ఎలా ఉన్నారో, వారు వ్యర్థమైన దానిని ఆరాధిస్తూ ఉన్నారు, వ్యర్థమైన వాటి తట్టు వారు పరుగులు పెడతా ఉన్నారు. మరి దేవుడు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడని గుర్తించకుండా వారు తమ నోటితో తమ దుష్టత్వమును ఆధారం చేసుకొని మరి నీ సన్నిధికి రాకుండా, నీవే రాజులకు రాజు అని ప్రభులకు ప్రభుడు అని తెలుసుకొనకుండా తమ మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నారు, డాంబికముతో ప్ర ప్రవర్తిస్తూ ఉన్నారు. మరి దుష్టత్వమును చూసి మరి దుష్టత్వముతో నిండిపోయి ఉన్నారు, అబద్ధమాడుతూ మరి నరహత్య జరిగించాలని మరి నీకు అసహ్యమైన కార్యాలు చేస్తూ ఉన్నారు. నేనైతే మరి నీ కృపాతిశయమును బట్టి నీ సన్నిధిలో నేను ఆనందిస్తూ ఉన్నాను, నన్ను ఆనందింప చేయవాడవు నీవే అని భక్తుడు ప్రార్థించినటువంటి శ్రేష్టమైన ప్రార్థన ఈ సంకీర్తనలో మనం చూడగలం ప్రియదేవుని పిల్లారా. కాబట్టి ఈ రోజున నీవు ఎలాగున ఉన్నావు? నీ పాప స్వభావం విడిచిపెట్టకుండా, దేవుని దగ్గర నిన్ను నీవు తగ్గించుకొనకుండా, యథార్థతను, భక్తిని, నీతిని విడిచిపెట్టి నీవు చెడి పడిపోయి ఉన్నావా? దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు.
నిన్ను ఆనంద ధ్వనులు చేసేవానిగా, నీ కుటుంబంలో నిత్యము ఆనందం ఉండునట్లుగా ఆయన చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఇప్పుడైనను నీ దుర్మార్గతను మరి నీ యొక్క స్వనీతిని నీవు ఆధారం చేసుకోనకుండా దేవునిపైన ఆధారపడమని భక్తుడు ఇక్కడ సంకీర్తన చేసి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ ఇంకనూ నీవు దుర్మార్గతలోనే ఉన్నావా? మరి కీర్తన ముప్పై ఎనిమిది మరి ఎనిమిదిలో రాయబడిన మాట, మరి చేటు అకస్మాత్తుగా నీ మీదకి రాబోతూ ఉంది. దానిని తప్పించగలిగే శక్తి మరి నీకుందా? దేవుని యొక్క మార్గంలోనికి రా. దేవుడు నిన్ను నిత్యము ఆనందించేవాడిగా చేయాలని ఆశపడతా ఉన్నాడు. దావీదు భక్తుడు చేసిన ఈ ప్రార్థన, ఈ శ్రేష్టమైన ప్రార్థన నీవు చేసేటప్పుడు నీవు పలికేటువంటి మాటలు ఎంత శ్రేష్టముగా ఉండాలో, ఇంత శ్రేష్టమైనటువంటి ప్రార్థన భక్తుడైన దావీదు చేయగలిగాడు. నీ ప్రార్థన ఎలా ఉంటుంది? మరి ఈ రోజున దేవుని సన్నిధిలో నిన్ను నీవు పరిశీలన చేసుకొని ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేయి. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. నీవు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఐదవ కీర్తనలో అయ్యా నీ భక్తుడు చేసిన ప్రార్థన ఎంతో శ్రేష్టమైనది. అయ్యా తన్ను తాను తగ్గించుకొని తన చుట్టూ ఉన్న తన శత్రువులు ఏ రీతిగా ఉన్నారో నైనా వారి కొరకు ప్రార్థించినట్లుగా వారికి అవకాశం నైనా నీవు దయచేస్తా ఉన్నావని, అవకాశం మీద అవకాశం ఇస్తా ఉన్నావని, అయినప్పటికీ వారు తమ దుర్మార్గతను విడిచిపెట్టకుండా అయ్యా వారు ఇంకనూ పాపంలోనే ఉన్నారు. అయినా వారు పాపంలోనే ఉంటూ నీ పిల్లలైన వారిని చెడగొట్టాలని చెరపవాలని వారు చూస్తూ ఉన్నారయ్యా. అట్లాంటి వారందరినీ నాయన మీ పాదాల చెంతకు తెస్తా ఉన్నాము. భక్తుడు కీర్తించినట్లుగా, సంకీర్తన చేసినట్లుగా, ప్రార్థించినట్లుగా నాయన ఈ రోజున మేము శ్రేష్టమైన మాటలు మా ప్రార్థనలో కనిపించటం లేదు. నైనా మేము తెరిచిన సమాధి వలె నైనా యథార్థత లేని వారమై నైనా మా నోట శ్రేష్టమైన మాటలు రాకుండా ఉన్న ప్రతి క్రియను నైనా క్రియలను తీసివేసుకొని నైనా సన్మార్గంలోనికి వచ్చి నీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని ఈరోజు బలహీనముగా ఉన్న వారిని బలపరచండి నైనా. ఇదిగో పునరుద్ధాన దినమందు నీ సన్నిధికి వెళ్ళి నీ సన్నిధిలో ఆనందించే భాగ్యం అందరికీ అనుగ్రహించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.